ప్రజాపాలన వారోత్సవాల్లో భాగంగా ఉపాధి హామీ కూలీలతో రైతు సతీష్ రెడ్డి ఇంటి ఆవరణలో పశువుల కొట్ట నిర్మాణానికి ఎంపీడీఓ రాజేందర్ లాంఛనంగా భూమి పూజ చేశారు. ఆయనతో పాటు ఏపీఓ గన్పూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి Ramesh, P S S chairman Ramachandar Goud, director Satish Reddy, rural block Congress అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, మాజీ ఎంపీపీ చిన్నోళ్ల నర్సయ్య, మాజీ ఎంపీటీసీ కొర్రి రామకృష్ణ, భూపతి, గ్రామస్తులు, ఉపాధి హామీ కార్మికులు, యువకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ రాజేందర్ మాట్లాడుతూ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఆరు గ్యారెంటీలను అమలు చేస్తూ నూతనంగా ప్రజలకు, రైతులకు తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టిందని, ఉపాధి హామీ కూలీలకు నిరంతరంగా ఉపాధి కల్పిస్తూ వారికి ప్రత్యేక కార్యక్రమాలను అమలు చేస్తుందని, దానిలో భాగంగా పశువుల కొట్టాలు, హరితవనాలు, వివిధ కార్యక్రమాలను అమలు చేస్తుందని, దీని ద్వారా ఉపాధి హామీ కూలీలకు చేతి నిండా పని దొరుకుతుందన్నారు. ఇలాంటి పథకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు.